పావని గారు, ఏంటి బోనం ఎత్తుకున్న ఆడబిడ్డను మనం అసలు ఎలా చూస్తాము?
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్.
అలాంటి సంస్కృతి మనది, ఎలాంటి సంస్కృతి, మనం ఎక్కడ పోతున్నాం, ఇది ఎంతవరకు సమంజసమో? అసలు తీన్మార్ మల్లన్న ఇవాళ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, not only Kavitha, all over దేశంలో ఎక్కడ చూసినా కూడా మహిళలు రాజకీయాల్లో ఎదగకుండా ఒక వివక్షకు గురవుతూనే ఉన్నారు. మొన్న నెల్లూరులో మనం చూసాము, ఇవాళ తీన్మార్ మల్లన్న ఏం చేశాడో చూసాము. ఎందుకు మహిళల పట్ల ఇంత వివక్ష ఎందుకు పెరిగిపోతుంది? ఇలాంటి పరుష పదజాలాన్ని ఎందుకు వాడుతున్నారు?
ముందుగా ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్తే అండి. అంటే ఇది ఒక కవితకు సంబంధించిన విషయము, Congress కి సంబంధించిన విషయము, BRS కి సంబంధించిన విషయము, బీజేపీకి సంబంధించిన విషయము కాదండి.
ఎస్,
యావత్ భారతదేశంలో ఉన్న మహిళలందరికీ సంబంధించిన విషయం. రాజకీయాలను తీన్మార్ మల్లన్న ఆలియాస్ చింతపండు నవీన్ అనేటైనే ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. ఆది నుంచెల్లి ఇదే పోకట. కేసీఆర్ గారిని బాతాల పోషెట్టి అన్నాడు, కేటీఆర్ గారిని డ్రామా రావు అన్నాడు, కవితక్క గారిని తైతక్క అన్నాడు. ఇష్టం వచ్చినట్టు ఎవరికి పడితే వాళ్లకు వ్యంగ్యంగా పేర్లు పెట్టడం ఈయన ఆనవాయితీగా మారిపోయింది. ఇప్పుడు తగుదునమ్మా అనేసి రాజకీయాల్లో ఈయన ఒక బీసీ మార్కు పొందాలనేసి బీసీల కోసం నేనే ఉద్యమం చేసినా నాకంటే ఎవరు చేయలేదు అని నిరూపించుకోవడానికి నిన్న ఏదైతే కవితక్క గారిని మంచం పొత్త కంచం పొత్త అని అడుగుతున్నాడు. నిన్న కొన్ని చర్చలల్లో నేను పాల్గొన్నా. ఎట్లా అంటే అది వాడుక భాష, యాస భాష, మన తెలంగాణ భాష అని కొంతమంది సమర్థిస్తున్నారు.
అవును,
వాళ్ళకు ఒకటే విషయం చెప్తున్నా, మీ ఇంట్లో ఆడబిడ్డలను, మీ అక్కను, మీ చెల్లెను, మీ భార్యను ఇంటికొచ్చి మంచం పొత్త కంచం పొత్త అంటే మీరు ఊరుకుంటారా? సమర్థించే వాళ్ళకు అడుగుతున్నా నేను. బీసీ ఉద్యమము ఓన్లీ ఒక బీసీలే చేయాలని లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమన్నా బీసీనా? రేవంత్ రెడ్డి ఏమన్నా బీసీనా? కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభ అని పెట్టేసి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పడానికి బీసీనా రేవంత్ రెడ్డి ఏమన్నా? Congress వాళ్ళు చెప్తారు కదా, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా రాజ్యం అనేసి. ఇప్పటి వరకు మహిళా కమిషన్ తీన్మార్ మల్లయ్య మీద ఇప్పటి వరకు స్పందించలేదు. మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడు? పాజిటివ్ గానో నెగిటివ్ గానో స్పందించడానికి కల్వకుంట్ల కవిత ఏమన్నా ఐశ్వర్య రాయినా అని మాట్లాడుతున్నాడు. రీసెంట్ గా మాట్లాడిండు. ఏం మాటలండి? బలుపు ఎక్కువైతుంది, కొవ్వు ఎక్కువైతుంది. కొవ్వు ఏ విధంగా వంచాలో ప్రతి ఒక్క ఆడబిడ్డకు తెలుసు. పురుషులు అనే అహంకారం ఉంటే, అందరు పురుషుల గురించి మాట్లాడతలేను, కొంతమంది పురుషులు అనే అహంకారం ఉంటే మలిచి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద చూపించుకోండి. బయటికి వచ్చి రాజకీయాలు చేయాలనుకునే ఆడవాళ్ళ మీద పరుష పదజాలం ఎవరైనా కూడా ప్రయోగిస్తే వాళ్ళ ఈపులు చింతపండు చేసుడు గ్యారంటీ. నిన్న ఇదివరకు కూడా మాట్లాడిండు, రెడ్డిలో ఉచ్చ తాగుతారా, బీసీలను ఇట్లా, ఓసీలను ఇంకో విధంగా. అసలు బీసీ అని చెప్పుకుంటే తీన్మార్ మల్లన్న ఏ బీసీ కన్నా హైదరాబాదితులకు పోయి పరామర్శించిండా? ఏ బీసీ బిడ్డ కన్నా స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఫీజులు కట్టించిండా? ఏ బీసీ బిడ్డ కన్నా నిరుద్యోగ భృతి ఇప్పించిండా? ఏ బీసీ బిడ్డ కన్నా ఉద్యోగం ఇప్పించిండా? అసలు బీసీ అని మాట్లాడే హక్కు
సరే పావని గారు ఓకే, ఇక్కడ 2-3 పాయింట్లు ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు వాళ్ళు ఏమైనా బీసీనా వీళ్ళు ఏమైనా బీసీనా అని మాట్లాడుతున్నారు. మరి మీరు కూడా బీసీ కాదు కదా. Congress పార్టీలో ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, TDP లో ఉన్నారు, BRS లో ఇంతమంది బీసీ నాయకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళెవరూ ఉద్యమం చేయకున్నప్పుడు మీరెందుకు ఉద్యమం చేస్తున్నారు? మీరెందుకు నెత్తినేసుకుంటున్నారు? ఓకే, 9.5 ఏళ్ళు మీరు కూడా పరిపాలించారు కదా, మరి మీరెందుకు బీసీల ఉద్యమాన్ని పట్టించుకోలేదు? బీసీల కోసం ఎటువంటి న్యాయం చేయలేదు? ఇప్పుడు Congress పార్టీ చేస్తుందని చెప్పేసి Congress పార్టీ మీద ఇలాంటి నిందలు వేస్తున్నారా? లేకపోతే బీసీ ఉద్యమాన్ని మేమే తీసుకొచ్చామని మీరెవరైనా నెత్తినేసుకుంటున్నారా? అంటే ఈ క్రెడిట్ మాకే వస్తుంది, Congress పార్టీకి ఆ క్రెడిట్ వెళ్ళొద్దు.
యాంకర్ గారు, నేను ముందే చెప్పిన, ఇది BRS పార్టీకో Congress పార్టీకో బీజేపీకో సంబంధించిన విషయం కాదు. ఒక మహిళగా మహిళా లోకం సిగ్గుపడే విధంగా ఆయన వ్యాఖ్యలు చేసింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చి చర్చలో పాల్గొనడం జరుగుతుంది. బీసీల గురించి ఏ పార్టీ ఏం చేసింది? బీసీ మంత్రిత్వ శాఖ బీజేపీ పెట్టిందా? మరి బీసీకి 100 రోజులల్లా 6 నెలలలోనే 42% రిజర్వేషన్ తీసుకొస్తా అని చెప్పేసి 28 రాష్ట్రాలలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రే కాకుండా తమిళనాడే మినహా ఇంకా మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏ విధంగా ఎగనామం పెట్టాలి, బీసీ పేరు చెప్పుకొని బీసీలకు ఇట్లిస్తాం అట్లిస్తాం అనేసి ఏమన్నా తూతూ మంత్రంగా ఆ ఆర్డినెన్స్లు ఇట్లా తీసుకొచ్చిందా అండి? ఇప్పుడు తర్వాత బీసీ విషయం తర్వాత మాట్లాడుకుందాం. బీసీ బిడ్డగా కాదు, నేను ఒక ఆడబిడ్డగా స్పందిస్తున్నా. ఏ బిడ్డకైనా ఇప్పుడు యాంకర్ గారు మీ జర్నలిస్టులుగా పనిచేసేటోళ్ళైనా ఉద్యోగులుగా పనిచేసేటోళ్ళైనా
ఓకే, ఎవరినన్నా కూడా సహించాం. మల్లన్న మాట్లాడింది అది 100% తప్పే, నేను కూడా దాన్ని సమర్థిస్తున్నాను. అలా మాట్లాడకూడదు. అంటే మన మహిళల్ని అలా కించపరిస్తే మనం ఎదగకుండా ఇంకా నెగిటివ్గా అయిపోయి మనం ఇంకా ఇంట్లోనే ఉండిపోయి అసలు పోరాటాలు చేయకుండా, ఇప్పుడిప్పుడే మహిళలందరూ కూడా బయటకు వచ్చి రాజకీయాల్లో ఎదుగుతున్నారు, గట్టిగా నిలదీస్తున్నారు. ఇలాంటి టైంలో ఆయన చేయడం కరెక్ట్ కాదు. ఓకే, ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు అలా పరుష పదజాలంతో మాట్లాడినప్పుడు ఇప్పుడు ఇచ్చిన డిఎస్పీకి కానీ మహిళా కమిషన్కి కానీ ఇచ్చిన ఫిర్యాదు లేదో దాడులు చేయకుండా ముందు ఇవ్వాల్సింది కదా. మీరు ఎందుకు చట్టపరంగా మీరే ముందుకు వెళ్తున్నారు? చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మీరు ముందు కంప్లైంట్ ఇవ్వాల్సింది కదా. దాడులు ఎందుకు చేశారు? ఓకే, ఆయన తిట్టడము తప్పే, దాడులు చేయడము తప్పే, మీరు అక్కడికి వెళ్ళి ఫర్నిచర్ని ధ్వంసం చేయడం కూడా తప్పే కదా, మీది కూడా తప్పే కదా, ఒప్పుకోండి.
తప్పు కాదండి, తప్పు అసలే కాదు. అసలు దాడి చేయడానికి వెళ్ళలేదు అక్కడికి, నిరసన తెలపడానికి వెళ్ళిండ్రు. నిరసన తెలపడానికి వెళ్తే ఆడబిడ్డలను చూడకుండా ఆయన ఎవరు, ఆయన గన్మెన్ ఉన్నారు చూడండి, ఆయన కాల్పులు కూడా చేయడం జరిగింది. కాదు, ఇప్పుడు మహిళా కమిషన్ ఏం చేస్తుంది? బస్సులల్లో ఫ్రీ బస్ పెట్టి ఏదో అన్నాడు అనేసి కేటీఆర్ గారిని మహిళా కమిషన్ కు పిలిచిండ్రు, సుమోటోగా కేసు బుక్ చేసిండ్రు. మరి మహిళా కమిషన్ Congress కమిషనా లేకపోతే తెలంగాణ మహిళా కమిషనా ఒకసారి చెప్పాలి.
ఏ అంటే మీరు దాడులు చేయడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు మహిళా కమిషన్ ఏం చేస్తుందనే దానికి శ్యాంప్రసాద్ గారు దానికి రిప్లై ఇస్తారు, చూద్దాం, మళ్ళీ మాట్లాడదామా.
అది దాడి కాదు అది.